మీరేం భయపడద్దండి.
సార్, కొంతమంది రాజేష్ ద్వారా కూడా వేసిన వాళ్ళు ఉన్నారు.
అవును,
వాళ్ళ పరిస్థితి ఎలా చెప్పారు? రాజేష్ కింద కొంతమంది జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు, ఆర్పీల ద్వారా జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు.
అదే మా ఆర్పీల ద్వారా కూడా జాయిన్ అయినారు.
సార్, మేము చేరింది కాకుండా మీరు మెంబర్స్ని చేర్పించండి, మీకు కూడా బాగుంటుంది, మిమ్మల్ని మేనేజర్లు చేస్తారు, దీంట్లో మీరు మెంబర్లు అయినారంటే మీకు కూడా డబ్బు వస్తుంది, మీరు కూడా సంపాదించుకుంటారు, మీ పిల్లలు బాగుంటారు అని చెప్పి మమ్మల్ని జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ యాప్ క్లోజ్ చేసిన తర్వాత ఏం మేడం ఇది అంటే మండే ఫోన్ చేసి అడిగితే మీ నెట్ సర్వర్లు డౌన్లు ఉన్నాయమ్మా, బ్యాంకులవి పడుతుంది, డబ్బులు పడుతుంది, ఖచ్చితంగా మాది గ్యారంటీ పడుతుంది అని చెప్పి ఇప్పుడు మేము 2-3 డేస్ ఇంకా కాల్ చేసి మాట్లాడిస్తా అంటే వాళ్ళు ఏమంటున్నారంటే మేము చేయమన్నామా మిమ్మల్ని అనేసి అడిగినారు. ఇదే ఆఫీస్లో బయట కూర్చోబెట్టి చేసినారు.
నిన్న బయట కూర్చోంటే కూర్చోవద్దండి, రావద్దండి ఆఫీస్లోకి.
మున్సిపల్ ఆఫీస్లో బయట పార్క్లో కూర్చోబెట్టి ఇక్కడ కూర్చోబెట్టి మా దగ్గర యాప్లు ఓపెన్ చేపించినారు సార్. నేను ఇదే ఆఫీస్ దగ్గర బయట కూర్చొని ఓపెన్ చేసిన. ఎందుకు నమ్మినానంటే సంఘమిత్రాలు అంటే ఇంత ఇంత నమ్మకంగా ఉన్నారు కదా మనకి, ఇన్ని ఏళ్ళుగా తెలుసు కదా, వాళ్ళు ఇంత చదువుకొని ఉంటేనే కదా ఇంతవరకు వచ్చి ఉంటారు అనే ఒక నమ్మకంతో సార్ మేము ముందరకు వచ్చి ఒక అడుగు ముందరకేసి ఎక్కడెక్కడో అప్పులు చేసి ఎక్కడెక్కడో డబ్బులు ఖర్చులు ఏదైనా ఉంటే ఏదో పిల్లలకి అవుతుంది, మనకి కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, అప్పులు కట్టుకుంటాము అని నమ్మి మొత్తం ఉండేది మొత్తం ఒక 2 lakhs వరకు ఇన్వెస్ట్ చేసేసినాను సార్. నేను ఇన్వెస్ట్ చేయండి కానీ మా అమ్మ దగ్గర, మా బావ దగ్గర, మళ్ళీ వచ్చిందన్న మేము ఇంకొక ఇద్దరు ముగ్గురు ఆ మెంబర్స్ని కూడా యాడ్ చేయించినాం సార్. వాళ్ళంతా ఇప్పుడు డబ్బుల కోసం మమ్మల్ని పట్టుకున్నారు. మా హస్బెండ్ అయితే నన్ను కొట్టి తరిమేసినారు సార్ ఇంట్లో నుండి, నన్ను నా పిల్లల్ని బయట వదిలేసినారు.
అంతా ఇంట్లో ఇంకా బయట ఉన్నాం సార్. ఇప్పుడు ఇంగిలి పోయే పని కూడా లేదు. రాత్రంతా పక్కింట్లో ఉన్నాము.
నేను మాట్లాడతాను. ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులకు నా నమస్కారం అండి. National human rights justice movement నుంచి Chittoor Nagma head office PD madam గారితో ఈరోజు మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా దీని గురించి యాక్షన్ తీసుకుని మండే వాళ్ళ టీముని పలమనేరుకి పంపిస్తున్నారు. ఈ 42 ఆర్పీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రతి ఒక్క ఆర్పీ కింద ఉండే గ్రూపులకి పిలిపించి ప్రతి ఒక్కరికి ఎంక్వైరీ చేసి దీనికి ఎంతమంది ఈ గ్రూప్ ఈ డై యాప్ ద్వారా బాధ్యతలు వహించినారో ఆర్పీలు, వాళ్ళకి కఠినంగా చర్యలు తీసుకుని దీనికి యాక్షన్ తీసుకుంటామని మేడం గారు చెప్పారు. దీనికి మా National Human Rights Justice Movement తరఫు నుంచి ఇక్కడ ఉన్న మహిళలకు ఎటువంటి ఆపద వచ్చినా మేము ముందు ఉండి వాళ్ళకి సహకరిస్తామనేసి నేను అంటున్నాను. అదేవిధంగా ఇక్కడున్న ఆఫీస్కి వచ్చి మహిళలు నేను కలిపి వీళ్ళకి ఒక కంప్లీట్ పత్రాన్ని అందజేస్తున్నామండి. మీరేం భయపడద్దండి.
సార్, కొంతమంది రాజేష్ ద్వారా కూడా వేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఎలా చెప్పారు?
అవును,
సార్ మేము చేరింది కాకుండా మీరు మెంబర్స్ని చేర్పించండి, మీకు కూడా బాగుంటుంది, మిమ్మల్ని మేనేజర్లు చేస్తారు, దీంట్లో మీరు మెంబర్లు అయినారంటే మీకు కూడా డబ్బు వస్తుంది, మీరు కూడా సంపాదించుకుంటారు, మీ పిల్లలు బాగుంటారు అని చెప్పి మమ్మల్ని జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ యాప్ క్లోజ్ చేసిన తర్వాత ఏం మేడం ఇది అంటే మండే ఫోన్ చేసి అడిగితే మీ నెట్ సర్వర్లు డౌన్లు ఉన్నాయమ్మా, బ్యాంకులవి పడుతుంది, డబ్బులు పడుతుంది, ఖచ్చితంగా మాది గ్యారంటీ పడుతుంది అని చెప్పి ఇప్పుడు మేము 2-3 డేస్ ఇంకా కాల్ చేసి మాట్లాడిస్తా అంటే వాళ్ళు ఏమంటున్నారంటే మేము చేయమన్నామా మిమ్మల్ని అనేసి అడిగినారు. ఇదే ఆఫీస్లో బయట కూర్చోబెట్టి చేసినారు.
నిన్న బయట కూర్చోంటే కూర్చోవద్దండి, రావద్దండి ఆఫీస్లోకి.
మున్సిపల్ ఆఫీస్లో బయట పార్క్లో కూర్చోబెట్టి ఇక్కడ కూర్చోబెట్టి మా దగ్గర యాప్లు ఓపెన్ చేయించినారు సార్. నేను ఇదే ఆఫీస్ దగ్గర బయట కూర్చొని ఓపెన్ చేసిన. ఎందుకు నమ్మినానంటే సంఘమిత్రాలు అంటే ఇంత ఇంత నమ్మకంగా ఉన్నారు కదా మనకి, ఇన్ని ఏళ్ళుగా తెలుసు కదా, వాళ్ళు ఇంత చదువుకొని ఉంటేనే కదా ఇంతవరకు వచ్చి ఉంటారు అనే ఒక నమ్మకంతో సార్ నేను ముందరకు వచ్చి ఒక అడుగు ముందరకేసి ఎక్కడెక్కడో అప్పులు చేసి ఎక్కడెక్కడో డబ్బులు ఖర్చులు ఏదైనా ఉంటే ఏదో పిల్లలకి అవుతుంది, మనకి కొంచెం ఇబ్బందులు ఉన్నాయి, అప్పులు కట్టుకుంటాము అని నమ్మి మొత్తం ఉండేది వండేది మొత్తం ఒక 2 lakhs వరకు ఇన్వెస్ట్ చేసేసినాను సార్. నేను ఇన్వెస్ట్ చేసినాను మా అమ్మ దగ్గర, మా బావ దగ్గర, మళ్ళీ వచ్చిందన్న మేము ఇంకొక ఇద్దరు ముగ్గురు ఆ మెంబర్స్ని కూడా యాడ్ చేయించినాం సార్. వాళ్ళంతా ఇప్పుడు డబ్బుల కోసం మమ్మల్ని పట్టుకున్నారు. మా హస్బెండ్ అయితే నన్ను కొట్టి తరిమేసినాడు సార్ ఇంట్లో నుండి, నన్ను నా పిల్లల్ని బయట వదిలేసినాడు.
అంతా ఇంట్లో బయట ఉన్నాం సార్. ఇప్పుడు ఇండ్లు పోయే పని కూడా లేదు. రాత్రంతా పక్కింట్లో ఉన్నాము.
నేను మాట్లాడతాను. ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులకు నా నమస్కారం అండి. National Human Rights Justice Movement నుంచి Chittoor Nagma head office PD madam గారితో ఈరోజు మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా దీని గురించి యాక్షన్ తీసుకుని మండే వాళ్ళ టీముని పలమనేరుకి పంపిస్తున్నారు. ఈ 42 ఆర్పీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రతి ఒక్క ఆర్పీ కింద ఉండే గ్రూపులకి పిలిపించి ప్రతి ఒక్కరికి ఎంక్వైరీ చేసి దీనికి ఎంతమంది ఈ గ్రూప్ ఈ డై యాప్ ద్వారా బాధ్యతలు వహించినారో ఆర్పీలు, వాళ్ళకి కఠినంగా చర్యలు తీసుకొని దీనికి యాక్షన్ తీసుకుంటామని మేడం గారు చెప్పారు. దీనికి మా National Human Rights Justice Movements తరఫు నుంచి ఇక్కడ ఉన్న మహిళలకు ఎటువంటి ఆపద వచ్చినా మేము ముందు ఉండి వాళ్ళకి సహకరిస్తామనేసి నేను అంటున్నాను. అదేవిధంగా ఇక్కడున్న ఆఫీస్కి వచ్చి మహిళలు నేను కలిపి వీళ్ళకి ఒక కంప్లీట్ పత్రాన్ని అందజేస్తున్నామండి.
పర్సనల్ ప్రాబ్లం మీద కూర్చోన్నాం మేడం అంటే రాకూడదు ఆఫీసుల్లోకి, ఎందుకు వస్తారు, ఎవరు చెప్పినారు, మా పేర్లంతా బయట పెడదామని వచ్చినారా, మా జాబులంతా తీయాలని వచ్చినారా మీరు అని. మేడం నా పేరు రాజేశ్వరి మేడం, మాది పలమనేరు ఇక్కడే మేడం ఉండేది టౌన్లోనే. పరార్ ఇక్కడ ఆయన పేరు జయంతి మేడం మనసు RP madam, Vimala RP madam. బెదిరిస్తున్నారు madam, ఇక్కడ ఉండకూడదు మీరు అనేసి. చాలా అమౌంట్ లాస్ అయిపోయినాం మేడం మేము. వాళ్ళు మాకు ఫోన్లకు రెస్పాన్స్ కావడం లేదు. మీ అమౌంట్ మీకు ఇస్తాము అని చెప్తారే కానీ ఫోన్ 10 సార్లు ఫోన్ చేసినా ఫోన్కి రెస్పాన్స్ కావడం లేదు. మేము ఏం చేయాలో తెలియదు. ఇంట్లో ఇంకా బయట వచ్చేసినాం మేడం మేము. తాళి బట్టుతో సహా మెల్ల ఏమీ లేవు మేడం. కావాలంటే మీడియా ముందు కూడా బయట పెట్టి చూపించేస్తాను మేడం. నేను మొత్తం పెట్టేస్తున్నాను మేడం, నిలువంత బంగారు లేదు నా దగ్గర. నమ్మినాం మేడం, మేడం చాలా నమ్మినాం మేడం. ఆర్పీలు కాదు మేడం, మాకు లక్షలు లక్షలు బ్యాంకుల్లో లక్షలు లక్షలు తీయిస్తున్నారు మేడం.
మాకు మోసం చేస్తారని అనుకోలే.
మమ్మల్ని అట్లా వాళ్ళు మనకు సహాయం చేస్తున్నారు అని అనుకున్నాం మేడం మేము. ఇట్లా బాధ పెడతారు మమ్మల్ని, ఇట్లా ఈదులు లెక్క లాగుతారని మాకు తెలియదు కదా మేడం. మనల్ని నమ్మి బ్యాంకులో ముందర పడి లక్షలు.
మేము కూడా సంఘంలో ఒక మెంబరే. కాకపోతే దీని గురించి వచ్చి చంద్రకళ అనే అమ్మాయి మాకు ఇష్యూ చేసింది. అంటే గంటా ఊరు. ఆమె ఏం చెప్పిందంటే, అక్క నాకు అమౌంట్ వస్తుంది, మీరు కూడా చేసుకోండి, మీకు కూడా వస్తుందని ఖచ్చితంగా చెప్పారు. కానీ వాళ్ళందరూ ఏమంటున్నారు, సుబ్రహ్మణ్య అనే వ్యక్తి లేడు, కానీ ఆయన పేరు పెట్టుకొని ఈ రాజేష్ అనేవాడు మెప్మాలో ఉండే ఆర్పీలో చెప్పుకుని వచ్చినారు. మా దగ్గరకు వచ్చి మేము దగ్గర దగ్గర 3.5 లక్షలు వేసినాం. అంటే గోల్డ్ పెన్ తెచ్చి ఇంకా కొంచెం తెచ్చి ఇన్వెస్ట్మెంట్ చేసినాం. తర్వాత మొన్న మీటింగ్లో కూడా రాజేష్ ఏమన్నా, నేను యూఎస్ వెళ్తున్నాను, వాటి గురించి మీకు చెప్తాను, ఆయన బాస్ మెసేజ్ ఇస్తాడు అని చెప్పాడు. కానీ ఒకసారి సార్ మేము చెప్పేది ఏమంటే, ప్రతి ఒక్కరూ దీన్ని ఏదో వస్తుందనే ఆశతో 10,000 5,000 వేసుకున్నారు. అది మాది కూడా తప్పు ఉంది, లేదని చెప్పలే. కానీ మీరు నిన్నటి నుంచి మళ్ళీ మెసేజ్ చాటింగ్ వస్తూనే ఉన్నాయి దాంట్లో, ఆ యాప్లో. మళ్ళీ కొత్త యాప్ అంట, దాంట్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేయండి, మీకు అమౌంట్ వస్తుందని. ఎవరు ఇక్కడ గుడ్డిగా నమ్మిపోయి మోసం పోయే వాళ్ళు లేరు. కానీ సార్ ఒకటి, ఆర్పీల ద్వారా కొంత మెంబర్స్ యాడ్ అయినారు దీంట్లో.
ఆర్పీల అకౌంట్ని ఒకసారి చెక్ చేస్తే వాళ్ళు కనీసం ఉదాహరణకు నేను ఒక 20,000 వేసిస్తా, ఆర్పీల దగ్గర ఒక 2 లక్షలు అంటే టీమ్ బెనిఫిట్ అని ఉంది దీంట్లో. ఆ టీంలో ఒక 2 lakhs 3 lakhs వచ్చి ఉంటుంది. అవి తెచ్చి ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి ఒక 20,000, 10,000, 5,000 ఇస్తే బాగుంటుంది. అందరూ ఏమంటున్నారు, మేము డ్వాక్రా సంఘాల్లో అయితే లోన్లు కట్టము, మా దగ్గర అమౌంట్ లేవు, వాళ్ళు ఎవరిని పిలుచుకొని వస్తే పిలుచుకోవాలని. కానీ ఆర్పీలు ముందుకు రావాలి, సిబ్బంది ముందుకు అంటే ముందు ముందుగా రాజేష్ని తీసుకురావాలి సార్. ఖచ్చితంగా రాజేష్ వస్తే తీనానా, ఆమె ఇంకా సుబ్రహ్మణ్యమా, ఇంకా వాళ్ళందరూ బయటకు వస్తారు. ఇది మాత్రం మీరు అందరూ గుర్తుంచుకొని పేదలకు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.